Telangana రాష్ట్రంలోనే భారీ మట్టి వినాయకుడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోచమ్మ గల్లీలో రవితేజ యూత్ ఆధ్వర్యంలో అరవై మూడు ఫీట్ల మట్టి గణపతిని ఏర్పాటు చేశారు. గత పన్నెండేళ్లుగా పూర్తిగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజిస్తున్నారు. అయితే మట్టితో తయారు చేయడానికి ఇరవై మంది కళాకారులను కలకత్తా నుంచి తీసుకొచ్చి నెల రోజులు శ్రమించి ఈ ఆకారాన్ని తీసుకొచ్చారు. శంకరుని ఆకారంలో ఉన్న ఈ గణేష్ ను మనం చూస్తున్నాము. అయితే యూత్ సభ్యులు అధ్యక్షులు ఉన్నారు, రవితేజ యూత్ అధ్యక్షుడు రాజు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ మట్టి గణపతి పెట్టాలనే ఆలోచన ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మా రవితేజ యూత్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అప్పటి నుంచి పది రూపాయల వ్యయంతో చాలైన మాది ఇప్పుడు పది లక్షల వ్యయంతో ఇప్పుడు కొనసాగుతుంది. ఎందుకంటే రెండు వేల పన్నెండు మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా యువతకు అందరం ఆదర్శం కావాలి, ఒక సందేశం ఇవ్వాలంటే భారీ భారీ హైదరాబాద్ నుంచి తెచ్చిన పిఓపి గణేష్లు కాకుండా ఒకటి సందేశాత్మకంగా ఉండాలనే మట్టి గణపతిని చేయించడం జరిగింది. కల్క అప్పుడు రెండు వేల పన్నెండులో కలకత్తా నుంచి తెప్పించిన ప్రత్యేక కళాకారులతోటి పది మంది కళాకారులు ముప్పై ఆరు అడుగుల భారీ మట్టి వినాయకుడు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి మా ప్రస్థానం మొదలు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు గాను బోలాశంకర్ భగవాన్ ఆకారంలో అరవై మూడు అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఇక్కడ కొలువుతీరి భక్తులలో కొంగు బంగారంగా దర్శనమిస్తున్నాడు. కావున అందరూ కూడా నిజామాబాద్ జిల్లాతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుండి కూడా భక్తులందరూ వచ్చి స్వామివారిని కొలవాల్సిందే కోరుతున్నాం.
ఇప్పుడు ఇంత భారీ విగ్రహాన్ని మన నిమజ్జనం ఎలా చేస్తారు?
అయితే మా యొక్క గణేష్ మండలి ఆధ్వర్యంలో, ఎందుకంటే ఎక్కడైతే ప్రతిష్ఠించినామో అక్కడే నిమజ్జన కార్యక్రమం. ఎందుకంటే ఈ యొక్క గణేష్ని తరలించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మట్టితో కాబట్టి. ఇప్పుడు బాసర గంగా వరకు అని అంటే దాదాపు ఒక వారం రోజులు అవుతుంది. అందరికీ అధికారులకు ఇబ్బంది, ట్రాన్స్కో వారికి కానివ్వండి, కరెంటు వారికి, మున్సిపాలిటీ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇక్కడనే గంగా జలాలతో పద్దెనిమిదో తారీఖు ఉదయం పొద్దున పలు గంగా జలాలతో పాలాభిషేకం చేసి ఇక్కడనే గణేష్ నిమజ్జనం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే మీకు మట్టి గణపతిని ఏర్పాటు చేయాలని ఆలోచన రావడానికి గల కారణం ఏంటి? ప్రకృతిలో జరుగుతున్న విపత్తులా ఏంటి?
పిఓపి వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. గతంలో మేము చిన్నప్పటి నుండి కూడా ధూల్పేట నుండి భారీ భారీ పిఓపి గణపతులు తెచ్చినాం. తెచ్చిన తర్వాత మేము బాసర నిమజ్జనం చేసిన తర్వాత ఆ బాసర్లో గంగలో ఆ యొక్క గణపతులు కరగకపోవడం మాకు బాధ అనిపించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మట్టి గణపతి ఈ యొక్క భారీ గణనాథుడు కూడా మూడు నాలుగు గంటల వ్యవధిలోనే నిమజ్జనం అయిపోయి మొత్తం నిమజ్జనం అయిపోతారు. ఆ యొక్క మట్టిని పక్కనున్న మహిళలు అందరు, చుట్టుపక్కల ఉన్న నిజామాబాద్ నగరంలో ఉన్న మహిళలు కూడా ఆ యొక్క మట్టిని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఉన్న తులసి చెట్లోని వేసుకుంటారు. ఎందుకంటే శ్రేష్టం కాబట్టి తులసి చెట్లలో కానీ పొలాలలో కానీ ఇండ్ల పైన కూడా ఈ యొక్క మట్టిని వేసుకుంటారు. ఎందుకంటే గత నెల రోజుల నుంచి తయారైన ఈ భారీ రూపాన్ని పూజలు అందుకుంటున్న స్వామివారిది మట్టి చాలా శ్రేష్టం కాబట్టి అట్లా ఇచ్చేస్తారు.
అయితే మొత్తం మీద శ్రీ రవితేజ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ ఉత్సవాలు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి కొనసాగుతున్నాయి. అయితే రెండు వేల పన్నెండు నుంచి ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతి ముద్దు అనే నినాదంతో గణేష్లను ఏర్పాటు చేస్తున్నారు. వీరిని ఈ గణపతిని చూసేందుకు మనం చూస్తున్నాం, చాలా మంది వచ్చి వాళ్ళ చరవాణిలో బంధిస్తున్న పరిస్థితి ఉంది. ఈ భారీ మట్టి విగ్రహాన్ని చూసేందుకు నగర ప్రజలు కూడా తరలి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని ఏర్పాటు చేసి ఆ ప్రకృతిని కాపాడాలని చెప్పేసి అందరూ ఈ విషయంలో ముందుకొచ్చి మట్టి గణపతి ఏర్పాటు చేయాలని ఇటు రవితేజ యూత్ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి.